హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల జోలికొస్తే ఉపేక్షించేది లేదని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ హెచ్చరించారు. సెంట్రల్ యూనివర్సిటీ భూములను తాకట్టు పెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తోందన్నారు. ఈ నిర్ణయంతో భవిష్యత్తు తరాల వారికి తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలిపారు. భూముల అమ్మకంపై ప్రభుత్వం మరోసారి పునరాలోచించాలని డిమాండ్ చేశారు.
విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఈ 400 ఎకరాలు కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు దారాదత్తం చేసి ఈ రకంగా వేలం చేయడం అంటే ప్రభుత్వానికి విద్య పట్ల గాని, పర్యావరణ పట్ల కానివ్వండి, ఆ విలువైన భూముల అమ్మకాల ద్వారా మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల హామీలు నెరవేర్చుకోవడానికి భావి తరాల భవిష్యత్తును తాకట్టు పెట్టేటువంటి అధికారం ఎవరిచ్చిందని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం పునరాలోచన చేసి ఉపసంహరించుకోకపోయినట్టే ఉద్యమాన్ని కూడా తరలేపుతామని చెప్పి ఆ విలువైనటువంటి భూములను కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ.